Akshara Times, voice of the people.
Akshara Times TV news కి స్వాగతం. గుంతకల్లులో ప్రజా దర్బార్ నిర్వహించిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం. గుంతకల్లు పట్టణంలోని శ్రీచక్ర అపార్ట్మెంట్ నందు గుంతకల్లు నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల కష్టాలు తెలుసుకునేందుకు ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ నిర్వహించి వారి సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలని ఆదేశించారు. ఆయన ఆదేశాల మేరకు ఈ రోజు మన గుంతకల్లు పట్టణంలో ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది అని, ఏవైనా సమస్యలు ఉంటే తమకు అర్జీ రూపంలో తెలపాలని, ఇక్కడే పరిష్కారం అయ్యే సమస్య ఉంటే ఇక్కడే, లేదంటే దీర్ఘకాలిక సమస్యలు ఉంటే మీ అర్జీలను కేంద్ర కార్యాలయంకు పంపడం జరుగుతుందని, ఆయా శాఖల అధికారులు మీకు కాల్ చేస్తారని ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తెలిపారు. ప్రజా దర్బార్కు అర్జీదారులు తమ సమస్యలను ఎమ్మెల్యేకు తెలుపగా ఆయన త్వరలోనే మీ సమస్య పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోదరుడు గుమ్మనూరు నారాయణస్వామి మరియు గుంతకల్లు పట్టణ అర్జీదారులు, కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పెద్ద ఆయన మన ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం తర్వాత 5 కోట్ల ప్రజలకి అన్ని విధాలుగా వాళ్ళు 164 సీట్లు కేటాయించి మనకు బహుమానంగా ఇచ్చిన ప్రజలకి ఇంకా మేలు చేయాలనే మంచి ఉద్దేశంతో ఆయన ఎలక్షన్ రూపకంగా సూపర్ 6 సూపర్ హిట్ అనే విధంగా ఒక సంవత్సరం లోపలే పూర్తి చేసుకుని బడుగు బలహీన వర్గాల వాళ్ళకి మేలు జరిగే విధంగా సూపర్ 6 పథకాలను పెట్టి ప్రజలకు అన్ని విధాలుగా వాళ్ళ కుటుంబాల్ని పోషించుకునే దానికి కావచ్చు, వాళ్ళ పిల్లలు చదువుకునే చదువులకి కావచ్చు, వాళ్ళకున్న భారం ప్రయాణించేదానికి బస్సు, ఉచిత బస్సు కావచ్చు, అదేవిధంగా రైతన్నలకు కూడా కేంద్రం సపోర్ట్ తీసుకొని రైతులను కూడా ఆదుకోవడం కావచ్చు, అన్ని విధాలుగా. దాంతోపాటు ప్రతి శుక్రవారం రోజు ప్రజలకు ఇంకా ఏం చేయాలా, ప్రజల్లో ఉన్న సమస్యలు ఇంకా తీర్చాలని మంచి ఉద్దేశంతో ప్రతి శుక్రవారం రోజు ప్రజలతో మమేకమై వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు ఈరోజు మీకున్న గ్రామంలో విషయాలు కావచ్చు, సొంత ప్రయోజనాలు కావచ్చు, ఏ సమస్య వచ్చినా కూడా మన దృష్టికి తీసుకొస్తే మనము ఇక్కడే పరిష్కారం అయ్యే పని ఉంటే ఇక్కడే పరిష్కారం చేస్తాం. లేదా ఎంఆర్ఓ పని ఉంటే ఎంఆర్ఓ కావచ్చు, ఎండిఓ ఉంటే ఎండిఓ కావచ్చు, లేదా రాష్ట్రం తరఫున పైన పెద్ద ఆయనకి ఏదైనా ముఖ్యమంత్రి గారికి తెలిపేది ఉంటే తెలిపే కార్యక్రమాలు కూడా మనం పాలు పంచుకునే దానికి ఈ శుక్రవారం శుక్రవారం రోజు మీతో పాటు నేను కూడా మమేకమై మీ కష్టాలు తెలుసుకునేదానికి వచ్చాను. కాబట్టి ఏదైనా మన గ్రామ సమస్యలు కావచ్చు, ఏ సమస్య వచ్చినా కూడా మనం మాట్లాడుకొని ఆ డిపార్ట్మెంట్కి చెప్పి పని చేసుకునే జవాబారితనం తీసుకుంటామని చెప్పి ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.